ఇదంతా కాదంటీ, నిజాలు అడిగితే ఎవరికైనా కోపం వస్తుంది కాబట్టి. ఆంటీ ఎందుకు ఇప్పుడు బెజవాడ కృష్ణతో చుట్టూ చుట్టి వచ్చావని రీల్స్ చేసి చుట్టూ చుట్టూ చూసారు, లేకపోతే చుట్ట మళ్ళీ చుట్టేసావని చుట్టేస్తున్నారు బెజవాడ కృష్ణ ఏంది?
నేను బెజవాడ కృష్ణనే కాదు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? 100 సార్లు 1000 సార్లు చెప్పాను ఇప్పటికి. పని చేస్తున్నాను.
ఇప్పుడు ఇంకా ఎవరిని ముంచుదాం అనుకుంటున్నా అంటే బెజవాడ కృష్ణను కూడా ముంచేద్దాం అనుకుంటున్నారా?
ఎందుకు బెజవాడ కృష్ణ?
ఇప్పుడు వెంకీని ముంచేసి పోగొట్టినట్టు బెజవాడ కృష్ణ కూడా ముంచేయాలి అని అనుకుంటున్నారా?
ఒక US వెంకీ కావచ్చు, ఒక బెజవాడ కృష్ణ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, నాతో.
సరే, లక్కీ ఆంటీ మందు తాగుతుంది అంట, నిజమా అబద్ధమా?
ఎప్పుడన్నా పార్టీస్ అయ్యి ఉన్నప్పుడు పబ్బులకి వెళ్ళినప్పుడు
చిన్న పేక్స్.
చిన్న పెగ్గు పెద్ద పెగ్గు అది మన ఇష్టం. ఇంకా దిగిన తర్వాత.
ఒక మీరు ఏంటంటే మీరు ఒక అర్జున్ రెడ్డిలా చేస్తున్నారు. మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా? ప్రేమించి ఎవరన్నా ఇది చేశారా? ఎందుకు దమ్ము కొట్టడం, సిగరెట్ తాగడం, ఈ మందు తాగడం ఎందుకు? మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా? ప్రేమించి మీరు మోసపోయారు ఎందుకు? నాకు డ్రైవింగ్ రాదు, సో ఏది నొక్కితే ఎక్కడికి వెళ్తామో కూడా నాకు తెలీదు.
ఇప్పుడు నువ్వు ఏది పడితే అది నొక్క మాకు.
ఆంటీ నిజాలు చెప్తే ఏది నొక్కను.
నువ్వు ఏది నొక్కొద్దు కూడా.
ఆంటీ అబద్ధాలు చెప్తే లాగేస్తా, ఎటో వెళ్తాం మనం, నాకు కూడా తెలియదు. సెంటర్ లో నడి రోడ్డు మీద ఉన్నాం.
ఇప్పుడు నిజంగా డ్రైవింగ్ రాకుండా నన్ను ఎందుకు పిలిచినట్టు?
డ్రైవింగ్ వచ్చిన వాళ్ళే రావాలా? రాదు. నాకు డ్రైవింగ్ వచ్చని పిలిచానా? వచ్చి కూర్చోమన్నా, తప్పేముంది?
ఒరే, కారు కొన్నావంటే గొప్ప కాదు, డ్రైవర్ కూడా మెయింటైన్ చేయాలి. నీకు డ్రైవింగ్ రాకపోతే.
డ్రైవర్ కారు కొన్న ప్రతి ఒక్కరు డ్రైవర్ పెట్టుకుంటే, ట్రైన్ కొన్న ప్రతి ఒక్కరు డ్రైవర్ పెట్టుకుంటే ఏది నడవదు.
కాదు, ఇప్పుడు ఎవరిని చంపుదామని ఎవరిని బదనం చేద్దామని నాకెందుకు ఈ బాధ? నేను వెళ్ళిపోతాను, నువ్వు ఏం అసలు?
వెంకీ ఆ ఏం రావు, లాక్కున్నారావు పీక్కున్నారావు, కానీ వెంకీ ఏమయ్యాడు?
వెంకీ ఏమయ్యాడో నాకేం తెలుస్తుంది?
వెంకీని ఎక్కడ మాయం చేశారు? వెంకీని కావాలనే మీరు తొక్కేశారు, మీరు ఫేమ్ రావాలి మీకు రావాలని అబ్బాయిని తొక్కేశారని అంటున్నారు, నిజమేనా అబద్ధమా?
ఎవరైనా అసలు నేను తొక్కితే ఎవరైనా బతికుంటారా నా పర్సనాలిటీకి? ఆగు, నువ్వు మాట్లాడితే అది లాగేస్తాను పీకేస్తాను అంటావు.
మరి నిజం చెప్తే రాగనబ్బా.
నిజమే చెప్తున్నానబ్బా.
పేరు వస్తుందని ఆ వెంకీతో కరెక్ట్ గా రీల్ చేసి సైడ్ చేసి ఇప్పుడు పేరు సంపాదించుకున్నారు అంటున్నారు.
ఎవరు అంటే ఎంకి రాకపోతే నేను ఎవరో తెలియదు ఏంటి జనాలకి?
ఇప్పుడు నిజం చెప్పండి, వెంకీ కావాలనే వెంకీతో రీల్స్ ఫేమ్ వస్తుంది ఈ అబ్బాయితో చేస్తే, ఈ అబ్బాయి ఫాలోవర్స్ ఉన్నారు, ఆస్ట్రేలియా అబ్బాయి అని కావాలనే చేసి.
ఆ అబ్బాయి ఆస్ట్రేలియా వెళ్ళక ముందే, US వెళ్ళక ముందే
ఆంటీ అంటే ఇప్పుడు ప్రతి కుర్రోలతో ఎందుకు వీడియోలు చేయాలి? సాంప్రదాయమైన వీడియోలు చేసుకోవచ్చుగా, సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇట్లాంటి వీడియోల వల్ల?
శుద్ధిని శుద్ధ పూసిని అని సాంప్రదాయకంగా నేను తులసి చుట్టూ తిరిగితే ఎవడు చూడడు వీడియోలు. ఏది కాంట్రవర్సీగా ఉందో అవి చేస్తేనే చూస్తున్నారు.
మీలాంటి వాళ్ళ వల్ల అమ్మాయిలు ఎవరు లవ్ చేయట్లే, ఆంటీలే లవ్ చేస్తున్నారు తెలుసా విషయం?
ఎందుకు నేను ఏమైనా ఆంటీని లవ్ చేయండి అని బోర్డు వేసుకొని తిరిగానేంటి?
సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం?
ఎవరా సమాజం?
సమాజం అంటే మంచిగా ఒక మనమంతా ఒక సొసైటీలో ఉన్నాం కాబట్టి సాంప్రదాయంగా చేసి ఒక మెసేజ్ ఇవ్వాలి, కానీ ఇట్లా చేయడం వల్ల ఏమొస్తారు? స్టార్ట్
కాదు, ఇను ఇప్పుడు యూట్యూబ్ లో గానీ ఇన్స్టాలో గానీ చేసే వాళ్ళకి సమాజం ఏం చెప్తున్నావు, సమాజంకి ఏం ఉద్ధరిస్తున్నావు అని అడుగుతున్నారు కదా. మరి పెద్ద పెద్ద హీరోయిన్లు హీరోలు చేస్తున్నారు, మరి వాళ్ళ సంకనాకండి పోయి పని చేస్తున్నాను.
ఇప్పుడు ఇంకా ఎవరిని ముంచుదాం అనుకుంటున్నా అంటే బెజవాడ కృష్ణను కూడా ముంచేద్దాం అనుకుంటున్నారా?
ఎందుకు బెజవాడ కృష్ణ?
ఇప్పుడు వెంకీని ముంచేసి పోగొట్టినట్టు బెజవాడ కృష్ణ కూడా ముంచేయాలి అని అనుకుంటున్నారా?
ఒక US వెంకీ కావచ్చు, ఒక బెజవాడ కృష్ణ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, నాతో
ఉన్నట్టు ఆంటీ ముద్దులు పెట్టి చేస్తే ఇంకా వ్యూస్ వస్తే ఫేమ్ వస్తుంది అనుకుంటున్నారా?
ఏమన్నా అనుకోండి, అది మీ ఇష్టం.
మధ్యలో నాకేంటి?
అదే కారు తిత్తే తెలుస్తుంది
కారు నువ్వు తీయద్దు, కారు నేను బయటికి దిగని, బయటికి దిగాక అప్పుడు ఉంటది నీకు.
సార్. ట్రై చేయండి, వెళ్ళడానికి ట్రై చేయండి.
ట్రై చేయడం కాదు, నువ్వు పిచ్చి దగ్గరికి వచ్చిందని అడగడం కోసం నన్ను ఇందులో పెట్టి లాక్లేసి దొబ్బిచ్చేసి గుద్దానంటే బద్దలైపోద్ది, అర్థమైందా?
నేనేమన్నా చూస్తున్నారు కదా, నేను ఒక మైనర్ బాలిక. సో నన్ను ఏం చేస్తున్నారు కూడా, నాకు ఇంకా 18.
ఆ మైనర్ బాలిక నిన్నే పుట్టింది, పెళ్లి కాదు.
ఈ రోజుల్లో పిల్లలు క్లాస్ లో కన్నా ఇంట్లో కన్నా ఇన్స్టాలో యూట్యూబ్ లోనే ఎక్కువ ఉన్నారు.
నా బతుకు నేను బతుకుతున్నా.
ఎందుకు?
ఫోన్ ఎవడు కొనిమ్మన్నాడు అమ్మా పిల్లలకి? పిల్లల సమాజంలో బాగుపడాలంటే ఫోన్ ఇవ్వడం మానేయండి ఫస్ట్. అమ్మా బాబులు నాటకాలు ఆడడం కోసం పిల్లలకు ఫోన్ పడదెంగేసి ఇది టీవీ చూసుకొని ఈవిడి ఫోన్లు చూసుకొని గెలుక్కొని కూర్చుంటది.
సో అందరికీ హాయ్. ఈ రోజు కార్ ప్రాంక్ అయితే చేయబోతున్నాం అనమాట. సో కార్ ప్రాంక్ ఎందుకంటే జనాల్ని కొంచెం ఎంటర్టైన్ చేయడానికి కొత్తగా కార్ ప్రాంక్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. సో ఇప్పుడైతే ఎవరు కనిపిస్తే, అంటే మనకి ఎవరు కనిపిస్తే వాళ్ళని ఎక్కించుకుంటా, కామన్ పర్సన్ ఎవరైనా చిన్న ప్రాంక్ అయితే చేద్దాం కార్లో. సో ఎవరు వస్తారో చూద్దాం, వీడియో ఎండ్ దాకా అయితే చూడండి. నడుపుతాను. సో నాకు డ్రైవింగ్ అంతగా రాదు, కొంచెం కొంచెం తోడ తోడ హే తోడ తోడ వస్తుంది. సో నడుపుతాను, ఎవరు కనిపిస్తే వాళ్ళని ఎక్కించుకుంటాను, వాళ్ళతో కార్ ప్రాంక్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో వీడియో ఎండ్ దాకా చూడండి, మంచి ఎంటర్టైన్మెంట్, మంచి ఫన్ ఉంటుంది. ఓకేనా? చలో. ఓ lucky aunty. So lucky aunty అయితే కనిపించారనమాట. సో లిఫ్ట్ అయితే అడుగుతా, ఒకసారి ఎక్కించుకుందా సరదాగా. ఎక్కించుకొని అసలు ఈ మధ్య వైరల్ అవుతున్నారు కదా, అసలు ఆమె ఏంటి, ఆమె కథ ఏంటి, ఆమె సంగతి ఏంటో తెలుసుకుందాం. ఓకేనా? సో లక్కీ ఆంటీ అయితే కనిపించారు నాకు. చూద్దాం చూద్దాం ఏం జరిగిద్దో. Aunty aunty,
ఏ హాయ్ రా.
how are you?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నా. ఎక్కడికి వెళ్తున్నారు?
చిన్న పని మీద బయటికి వెళ్తున్నా.
అవునా? ఏంటి అసలు ఈ గ్లామర్, ఈ అందం? సో దింపుతా ఎక్కడ దాకా?
ఎందుకు లేరా, నేను వెళ్ళిపోతాను, ఇక్కడే దగ్గరే.
ఏం కాదు ఏం కాదు, 5 minutes దింపుతా, దింపేస్తా, నాకు డ్రైవింగ్ వచ్చు. రండి రండి, మందే కారు, మందే వెహికల్ కొన్నా, నాదే.
వెహికల్ కొన్నావా? బాగుందిరా.
Thank you.
Party లేదా పుష్ప?
బిజినెస్ బొక్క లేక చేస్తున్నా కాదు, అందం వేస్ట్ అవ్వడం ఎందుకు? రండి, నేను దింపుతా కదా, రండి.
సరే దింపే అయితే.
ఎందుకు కష్టం ఎందుకు, రండి.
Thanks రా, thank you so much.
పర్లా పర్లా,
అమ్మో నీ కారు ఎక్కేస్తున్నాను నేను. అబ్బా
మన లక్కీ ఆంటీ కదా, లక్కీ కలిసి వచ్చింది.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
కంగ్రాచులేషన్స్ అమ్మ, కారు కొన్నావు కాబట్టి.
హాయిగుందా?
చాలా బాగుందిరా.
ఎంత దూరం వెళ్దాం ఇట్లా సరదాగా?
సరదాగా ఏం లేదు, నాకు పని ఉంది, ఒక 5 minutes లో వెళ్ళిపోవాలి అక్కడికి, ఆల్రెడీ టైం కూడా అయిపోతుంది.
అబ్బాయి ఏమయ్యాడు వెంకీ?
అబ్బాయి వీడియోలు చేసుకున్నాడు, ఉంటున్నాడు. మళ్ళీ ఎప్పుడన్నా వీడియో చేయాలన్నప్పుడు కాల్ చేస్తాడు, వెళ్తాం చేసుకుంటాం, లేకుంటే లేదు.
నేను ఒకటి ఫిక్స్ అయ్యాను అబ్బా, నాకు డ్రైవింగ్ రాదు.
ఏంటి
సో ఏది నొక్కితే ఎక్కడికి వెళ్తామో కూడా నాకు తెలీదు.
ఇప్పుడు నువ్వు ఏది పడితే అది నొక్క మాకు.
ఆంటీ నిజాలు చెప్తే ఏది నొక్కను, ఆంటీ అబద్ధాలు చెప్తే లాగేస్తా.
నువ్వేది నొక్కొద్దు ఓరాన.
ఎటో వెళ్తాం మనం, నాకు కూడా తెలియదు. సెంటర్ లో నడి రోడ్డు మీద ఉన్నాం.
ఇప్పుడు నిజంగా డ్రైవింగ్ రాకుండా నన్ను ఎందుకు పిలిచినట్టు?
డ్రైవింగ్ వచ్చిన వాళ్ళే రావాలా? రాదు. నాకు డ్రైవింగ్ వచ్చని పిలిచానా, వచ్చి కూర్చోమన్నా, తప్పేముంది?
ఒరే కారు కొన్నావంటే గొప్ప కాదు, డ్రైవర్ని కూడా మెయింటైన్ చేయాలి. నీకు డ్రైవింగ్ రాకపోతే
డ్రైవర్ కారు కొన్న ప్రతి ఒక్కరు డ్రైవర్ పెట్టుకుంటే, ట్రైన్ కొన్న ప్రతి ఒక్కరు డ్రైవర్ పెట్టుకుంటే ఏది నడవదు.
కాదు. ఇప్పుడు ఎవరిని చంపుదామని ఎవరిని బదనం చేద్దామని నాకెందుకు ఈ బాధ? నేను వెళ్ళిపోతాను, నువ్వు ఏంది అసలు?
మరి వెంకీ ఏం రావు, లాక్కున్న రావు పీక్కున్న రావు, కానీ వెంకీ ఏమయ్యాడు
వెంకీ ఏమయ్యాడో నాకేం తెలుస్తుంది?
తెలుస్తుంది కదా, చెప్పండి. వెంకీ ఏమయ్యాడు?
నాకెందుకు తెలుస్తుంది? షూటింగ్ ఉందంటే కాల్ చేస్తాడు, షూట్కి వెళ్తాను, లేకపోతే లేదు అంతే.
వెంకీని ఎక్కడ మాయం చేశారు? వెంకీని కావాలనే మీరు తొక్కేశారు, మీరు ఫేమ్ రావాలి మీకు రావాలని అబ్బాయిని తొక్కేశారని అంటున్నారు, నిజమేనా అవద్దుమా?
ఎవరైనా అసలు నేను తొక్కితే ఎవరైనా బతికుంటారా నా పర్సనాలిటీకి? ఆగు, నువ్వు మాట్లాడితే లాగేస్తాను పీకేస్తాను అంటావు.
మరి నిజం చెప్తే రాగనబ్బా.
నిజమే చెప్తున్నానబ్బా. ఎవరైనా షూటింగ్ చేయాలనుకుంటే నాకు ఫోన్ చేస్తే వెళ్తాను, పేమెంట్ ఇస్తే చేస్తాను, లేకపోతే లేదు అంతే. వెంకీ చేసుకున్నాడు వెళ్ళిపోయాడు.
కాదు, వెంకీని కావాలని తొక్కేశారు, వెంకీని పేరు వస్తుందని ఆ వెంకీతో కరెక్ట్ గా రీల్ చేసి సైడ్ చేసి ఇప్పుడు పేరు సంపాదించుకున్నారు అంటున్నారు.
ఎవరు అంటే వెంకీ రాకపోతే నేను ఎవరో తెలియదు ఏంటి జనాలకి?
ఇప్పుడు నిజం చెప్పండి, వెంకీ కావాలనే వెంకీతో రీల్స్ ఫేమ్ వస్తుంది, ఈ అబ్బాయితో చేస్తే అబ్బాయి ఫాలోవర్స్ ఉన్నారు, ఆస్ట్రేలియా అబ్బాయి అని కావాలనే చేసి.
ఆ అబ్బాయి ఆస్ట్రేలియా వెళ్ళక ముందే, US వెళ్ళక ముందే నాతో ఫ్రాంక్ వీడియోలు చేశాడు ఆ అబ్బాయి. ఆ వీడియోలు బాగా వెళ్ళాయి కాబట్టి నాకు కాల్ చేసి ఆంటీ మళ్ళీ మనం వీడియో చేద్దామంటే ఎవరు అని అంటే నేను స్కూల్ అబ్బాయిగా ఉన్నాను, నువ్వు నన్ను ఎత్తుకునే వీడియోలు చేశాను కదా ఆ అబ్బాయిని నేను అని గుర్తు చేశాడు నాకు.
ఇప్పుడు ఆంటీ అంటే ఇప్పుడు ప్రతి కుర్రోళ్ళతో ఎందుకు వీడియోలు చేయాలి? సాంప్రదాయమైన వీడియోలు చేసుకోవచ్చుగా, సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇట్లాంటి వీడియోల వల్ల?
శుద్ధిని శుద్ధ పూసిని అని సాంప్రదాయకంగా నేను తులసి చుట్టూ తిరిగితే ఎవడు చూడ వీడియోలు. ఏది కాంట్రవర్సీగా ఉందో అవి చేస్తేనే చూస్తున్నారు ఇప్పుడు.
మీలాంటి వాళ్ళ వల్ల అమ్మాయిలు ఎవరు లవ్ చేయట్లే, ఆంటీలే లవ్ చేస్తున్నారు, తెలుసా విషయం?
ఎందుకు నేను ఏమైనా ఆంటీని లవ్ చేయండి అని బోర్డు వేసుకొని తిరిగానేంటి?
అసలు ఎందుకు మీకు ఇవన్నీ ఎందుకు? చక్కగా ఏదో వచ్చారు, సాంప్రదాయమైన వీడియోలు, ఇంట్లో ఇల్లాలి వీడియోలు చేసుకోకుండా అబ్బాయిలతో లవ్వులు ముద్దులు హగ్గులు, 5,000 ఇస్తే ఏదన్నా చేస్తాను పాత వీడియోలు.
అసలు ఇవన్నీ నీకెందుకు అడగడానికి? నువ్వెవరు? ఆగు, కారు లాగడం కాదు, అసలు అడగడానికి నువ్వెవరు?
సరే స్టార్ట్ చేస్తానబ్బా, స్టార్ట్ చేస్తా కారు.
స్టార్ట్ చేయడం కాదు, నువ్వు అడిగావు, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు. ఈ ఇంట్లో కూర్చో, గిన్నెలు దోము, అయి చేయి ఈ చేయి అంటే నా ఇష్టం, నా ప్రొఫెషనల్ నేను చేసుకుంటాను.
ఇప్పుడు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాము?
ఎవరా సమాజం?
సమాజం అంటే మంచిగా ఒక మనమంతా ఒక సొసైటీలో ఉన్నాం కాబట్టి సాంప్రదాయంగా చేసి ఒక మెసేజ్ ఇవ్వాలి, కానీ ఇట్లా చేయడం వల్ల ఏమొస్తుంది? స్టార్ట్ చేస్తా
ఆహా కాదు, ఇను ఇప్పుడు యూట్యూబ్ లో కానీ ఇన్స్టాలో కానీ చేసే వాళ్ళకి సమాజం ఏం చెప్తున్నావు, సమాజంకి ఏం ఉద్ధరిస్తున్నావు అని అడుగుతున్నారు కదా. మరి పెద్ద పెద్ద హీరోయిన్లు హీరోలు చేస్తున్నారు, మరి వాళ్ళ సంకనాకండి పోయి.
కాదు. ఇప్పుడు వాళ్ళ సంక్రాంతి కాదు కానీ వాళ్ళు జస్ట్ మూవీ పరంగా చేస్తున్నారు.
మరి మేమేం చేస్తున్నాం? మరి మా కాన్సెప్ట్ ప్రకారం మేము చేసుకుంటున్నాం.
అంటే కెమెరా పెట్టి ఏం చేసినా యాక్టింగే.
ఆ యాక్టింగ్ కెమెరా ఉంది, కళ్ళు కనబడతలేవా మరి?
అంటే కెమెరా పెట్టి ముద్దులాగా మరి చిన్న పిల్లలు ఉంటారు, కాలేజీకి వెళ్ళి స్కూల్కి వెళ్ళే వాళ్ళు యూట్యూబ్ చూస్తారు, పిల్లలు తెలిసి తెలియని వయసులో వాళ్ళు చూస్తే వాళ్ళు ఏం నేర్చుకుంటారు?
ఓకే ఓకే ఓకే, ముద్దులు అగ్గులు అని అడిగావు కాబట్టి చెప్తున్నాను. ముద్దులు అంటే నేనేమైనా లిప్ టు లిప్ కిస్ ఇచ్చేసానా, లేకపోతే మనిషి మనిషి మీద పడిపోయి పిసికేసామా, లేకపోతే ఇంకేమైనా చేసామా? జస్ట్ బొగ్గ మీద ముద్దు ఇచ్చుకొని అది పెద్ద మ్యాటరా?
పెద్ద అంటే ఇప్పుడు అది పెద్ద, అది అసలు ఒక లెక్కలో కాదు.
అది లెక్కే కాదు.
డబ్బులు ఇస్తే ఎవరికైనా ముద్దు పెడితే అది పెద్ద మ్యాటర్ కాదు.
షూటింగ్ పరంగా నా ఇష్టం అది, నేను ఎలాగైనా డబ్బు సంపాదన, నేను తప్పు ఒప్పు చేస్తే అది తప్పు, కానీ నేను షూటింగ్ పరంగా, యాక్టింగ్ పరంగా, ప్రొఫెషనల్ పరంగా చేస్తున్నాను.
ఇప్పుడు ఇంకా ఎవరిని ముంచుదాం అనుకుంటున్నా అంటే బెజవాడ కృష్ణను కూడా ముంచేద్దాం అనుకుంటున్నారా?
ఎందుకు బెజవాడ కృష్ణ
ఇప్పుడు వెంకీని ముంచేసి పోగొట్టినట్టు బెజవాడ కృష్ణ కూడా ముంచేయాలి అని అనుకుంటున్నారా?
ఒక US వెంకీ కావచ్చు, ఒక బెజవాడ కృష్ణ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, నాతో ఎంతవరకు వాళ్ళు ఫేమస్ అవుతారో లేదా నాతో ఎంతవరకు వాళ్ళు పేమెంట్ ఇచ్చి చేయించుకోగలరో అంతవరకు మాత్రమే నాతో షూటింగ్ చేస్తారు.
అంటే మీ వల్ల వాళ్ళకి ఫేమ్ వస్తుందా?
ఇప్పుడు నేను చేస్తే వాళ్ళకి వస్తుంది, వాళ్ళతో చేస్తే నాకు వస్తుంది. అబ్బా, ఇద్దరికి కమ్యూనికేషన్ ఉండేనే కదా.
మీ వల్ల వెంకీ బాగుపడ్డాడా లేదా మీ వల్ల వెంకీ నాశనం అయిపోయాడా? US వెంకీ
ఎవరికి ఎవరు నాశనం అయిపోలే. ఆయన ఒక కంటెంట్ చేయాలనుకున్నాడు, నాతో చేసుకున్నాడు, ఆయనకి హ్యాపీ అనిపించింది, చేసుకున్నాడు.
అది కాదు హ్యాపీ అనిపించే మరి ఎందుకు కంటిన్యూ చేయట్లా? బెజవాడ కృష్ణ ఎందుకు పట్టారు
కంటిన్యూ ఎందుకు చేయాలమ్మా? ఆయన రాసుకున్నది 10 ఎపిసోడ్లు, 15 ఎపిసోడ్లు రాసుకున్నాడు. ఆ 15 రీల్స్ చేసుకున్నాము, అయిపోయింది.
అంటే ఫేమ్ కోసం ఏ కోసం ఆంటీ అని ఒక కాన్సెప్ట్ పెట్టి ఆంటీ ఎక్కించుకున్నట్టు ఆంటీ ముద్దులు పెట్టి చేస్తే ఇంకా వ్యూస్ వస్తే ఫేమ్ వస్తుంది అనుకుంటున్నారా?
ఏమన్నా అనుకోండి, అది మీ ఇష్టం, మధ్యలో నాకేంటి.
అదే కారు తిత్తే తెలుస్తుంది.
కారు నువ్వు తీయద్దు, కారు నేను బయటికి దిగని, బయటికి దిగాక అప్పుడు ఉంటది నీకు.
సరే ట్రై చేయండి, వెళ్ళడానికి ట్రై చేయండి.
ట్రై చేయడం కాదు, నువ్వు పిచ్చి దగ్గరికి వచ్చిందని అడగడం కోసం నన్ను ఇందులో పెట్టి లాక్లేసి దొబ్బిచ్చేసి గుద్దానంటే బద్దలైపోద్ది, అర్థమైందా?
నేనేమన్నా చూస్తున్నారు కదా, నేను ఒక మైనర్ బాలిక, సో నన్ను ఏం చేస్తున్నారు
ఆ మైనర్ బాలిక నిన్నే పుట్టింది, పెళ్లి కాలేదు నీకు, ఇంకా పెళ్లి కాలేదు అంతే కదా.
నాకు ఇంకా 18 అంతే,
పెళ్లి తర్వాత అవన్నీ అయిపోయినాయా?
నాకు ఇంకా 18. మొన్నే నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నా.
ఏది ప్రూఫ్?
ప్రూఫా? నా ఫోన్ లో ఉంది. నా ఫోన్ ఏది?
ఆ పిచ్చి పిచ్చి కథలు వెళ్ళిపోతుంటా, ఆంటీ ఆంటీ అని పిలిచావు. వచ్చాక నాకు డ్రైవింగ్ రాదు, నాకు బొక్క రాదు, ఏమి రాదు మరి ఎందుకు పిలిచావు?
సరే ఆంటీ ఇదంతా కాదు ఆంటీ, నిజాలు అడిగితే ఎవరికైనా కోపం వస్తుంది కాబట్టి. ఆంటీ ఎందుకు ఇప్పుడు బెజవాడ కృష్ణతో చుట్టూ చుట్టి వచ్చావా అని రీల్స్ చేసి చుట్టూ చుట్టూ చూసారు, లేకపోతే చుట్ట మళ్ళీ చుట్టేసావని చుట్టేస్తున్నారు బెజవాడ కృష్ణ ఏంది?
నేను బెజవాడ కృష్ణనే కాదు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? 100 సార్లు 1000 సార్లు చెప్పాను ఇప్పటికి. నాకు ఎవరితో కంఫర్ట్ అనిపిస్తే
నెక్స్ట్ ఎవరిని ముంచిపోతున్నారు?
నేను ఎవరిని ముంచను. ఎవరైనా సరే నాతో వీడియోలు చేసుకోవాలనుకుంటే చేసుకుంటారు, నేను వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ బాగుంది అనుకుంటే వాళ్ళతో కంటిన్యూ చేస్తాను అంతే.
అమ్మ అంటే సమాజంలో అమ్మ అంటే అమ్మని ప్రేమనిస్తుంది, తండ్రి అంటే తండ్రి బాధ్యత నిర్వహిస్తాడు. మరి ఆంటీ అంటే ఏంటి?
అమ్మ అంటే అది, నాన్న అంటే ఇది అని ఎలా చెప్పావో అలాగే అమ్మాయి అంటే ఏంటి, ఆంటీ అంటే ఏంటి చెప్పాలని మనం ఏమి గ్రంథం రాయట్లా.
మరి సమాజం విలువలు, ఎథిక్స్, వాల్యూస్, సంబంధాలు ఉన్నాయి కదా.
ఎవడయ్యా సమాజం? బొక్కలో సమాజం, పొద్దు గూగుల్ సమాజం, సమాజం ప్రతి ఒక్కరికి ఇది ఒక ఆట ఊతపదం అయిపోయింది. ఏంది సమాజం?
అంటే
సమాజం ఏం ఉద్ధరిస్తున్నారు? ఎవరికి ఎవరు ఉద్ధరించట్లేదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నారు. ఇది నా ఇష్టం, నా లైఫ్ స్టైల్.
అంటే మీ లైఫ్ స్టైల్ మీకు ఇష్టం వచ్చినట్టు బతారు.
నీకు నవ్వెందుకు వస్తుంది అంటే నా లైఫ్ స్టైల్ నీకు నవ్వు వస్తుందా?
నవ్వు కాదు, పిల్లలు ఏం చూసి నేర్చుకోవాలి?
ఆ
ఒక టీచర్ ని చూసి.
ఏం పిల్లలు, నేనేమైనా చదువు చెప్తానా? పిల్లలు అందరు కూర్చోండి వీళ్ళు రాయండి అని నేను చెప్పలేదే.
ఈ రోజుల్లో పిల్లలు క్లాస్ లో కన్నా ఇంట్లో కన్నా ఇన్స్టాలో యూట్యూబ్ లోనే ఎక్కువ ఉన్నారు.
నా బతుకు నేను బతుకుతున్నా.
ఎందుకు?
ఫోన్ ఎవడు కొనిమ్మన్నాడు అమ్మా పిల్లలకి? పిల్లలు సమాజంలో బాగుపడాలంటే ఫోన్ ఇవ్వడం మానేయండి ఫస్ట్. అమ్మా బాబులు నాటకాలు ఆడడం కోసం పిల్లలకు ఫోన్ పడదెంగేసి ఇది టీవీ చూసుకొని ఈవిడి పొట్టి ఫోన్లు చూసుకొని గెలుక్కొని కూర్చుంటది. ఆ పిల్లలు గేమ్ ఆడుకొని టిచ్చుకు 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 అనుకొని చదువు మానేస్తారు.
సరే, నేను కొన్ని అడుగుతా, దానికి చెప్పండి, ఓకేనా?
ఏంటి చెప్పు చేతి.
లాగుతా మరి ఇప్పుడు.
ఆగాయ్, లాగినామంటే పళ్ళు రాలిపోతాయి నీకు ఇప్పుడు.
సరే, ఆడది అంటే ఏంటి, మీనింగ్ ఏంటి?
ఆడదంటే ఆడదంతే, దానికి మీనింగ్ ఏంటి ఇంకా బొక్క నాకు తెలీదు.
సరే, పతివ్రత అంటే ఏంటి? పతివ్రత లక్కీ ఆంటీ ఒక మంచి పతివ్రతమైన ఆడ ఆమె.
పతివ్రత నేను కాదు, నువ్వే.
నేను కాదు,
ఎందుకంటే నేను ఇండస్ట్రీలో బూతులు మాట్లాడతా, డబుల్ మీనింగ్ లైవ్ కాబట్టి నేను పతివ్రతం కాదు. నువ్వు ఇంకా ఏంటి మేజరా మేనేజరా ఏదో అన్నావు.
మేనేజర్ కాదు, మైనర్ మైనర్.
మైనర్, మైనర్ పిల్లవు కూడా నువ్వు పతివ్రత,
సరే, నేను పతివ్రతని. పుణ్యస్త్రీ అంటే ఏంటి?
అది కూడా నువ్వే.
అమ్మో, ఫ్యూచర్ లో ఆరుగురు పతివ్రత సినిమా 2 తీస్తే అందులో మీరు క్యారెక్టర్స్ చేస్తారు. ఆ సినిమాలో క్యారెక్టర్
సినిమా పరంగా షూటింగ్ పరంగా ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాను నేను, అంతే.
కెమెరా పెడితే ఏదైనా చేస్తారు, ఎవరేమనుకున్నా పర్వాలా.
Camera with payment
సరే, అగ్గిపెట్టి మచ్చాకి ముద్దు పెడతారా కెమెరా పెట్టి 10,000 ఇస్తే?
చేయను, అది నా ఇష్టం,
ఏ అగ్గిపెట్టి మచ్చా కెమెరా ఉంది, యాక్టింగ్ ఎవరితోనే చేస్తారు కదా యాక్టింగ్.
అది నా ఇష్టం,
అగ్గిపెట్టి మచ్చాకి ముద్దు పెట్టాలి, యాక్టింగ్ కెమెరా పెట్టచ్చు కదా. ఏ
చేయను, అది నా ఇష్టం, నా ఒపీనియన్ అది.
నడిపితే బాగుంటది అనిపిస్తుంది కారు.
నువ్వు నడిపినా ఇగో 10,000 కాదు 20,000 ఉండు ఉండు, 20,000 ఇచ్చినా కూడా నేను చేయను.
ఎందుకో
ఎందుకంటే ఆయనది ఆయనకు ఉంటుంది, నాది నాకు ఉంటుంది.
ఉప్పల్ బాలుకి హగ్గివ్వాలి 2,000.
నువ్వు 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 బ్రోకర్
షూటింగ్ అబ్బా, మేము షూటింగ్ తీస్తున్నాము. సినిమా పేరు సిటీ చీకటి అని.
నువ్వు. నేను ఉప్పల్ బాలుని తమ్ముడు అంటాను యాక్చువల్, అంటే నేను తమ్ముడుగా భావించుకుంటాను ఆ అబ్బాయిని. అయినా నో ప్రాబ్లం.
మరి అగ్గిపెట్టి మచ్చాని, అగ్గిపెట్టి మచ్చాని
అగ్గిపెట్టి మచ్చ అంటే ఎవరో నాకు తెలియదు,
అబ్బా తెలియకుండానే చేయనన్నారా వీడు? సో
అంటే అలాగని కాదు, ఎవరితోనన్నా చేస్తాను కానీ అగ్గిపెట్టి మచ్చ కొరకడాలు కొట్టడాలు అవి చేస్తాడని ఆల్రెడీ పెద్ద అదేమే ఎవడు కొరికిపించుకుంటాడు అంత దూరం మనకి.
యాక్టింగ్ పరంగా చేయొచ్చు కదా అబ్బా. సరే, లక్కీ అంటే మందు తాగుతుంది అంట, నిజమా అబద్ధమా?
ఎప్పుడన్నా పార్టీస్ అయ్యి ఉన్నప్పుడు పబ్బులకి వెళ్ళినప్పుడు తాగుతాం.
చిన్న పేక్స్ పేక్స్.
చిన్న పెగ్గు పెద్ద పెగ్గు అది మన ఇష్టం. ఇంకా దిగిన తర్వాత
ఒక మీరు ఏంటంటే మీరు ఒక అర్జున్ రెడ్డిలా చేస్తున్నారు. మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా ప్రేమించి? ఎవరన్నా ఇది చేశారా? ఎందుకు దమ్ము కొట్టడం, సిగరెట్ తాగడం, ఈ మందు తాగడం, ఎందుకు మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా ప్రేమించి? మీరు మోసపోయారు, ఎందుకు అర్జున్ రెడ్డిలా తయారయ్యారు?
నీకు ఇంకెవడు ఏం చేయలేదు కదా, అందుకే ఇలాగ టెమటెమట ఆడుతున్నావు.
నేను ఇంకా పసిగుడ్డుని నా జోలికి ఎవరు రాలేరు.
అలా అని కాదు, ఏదో ఎప్పుడన్నా పబ్స్కి అలా వెళ్ళినప్పుడు అది కామన్, అదేం పెద్ద తప్పేం కాదు.
సో ప్రేమ అంటే మీ దృష్టిలో ఏంటి? ప్రేమ గొప్పదా, అక్రమ సంబంధం గొప్పదా?
ప్రేమ అనేది బొక్క, ప్రేమ అనేది లేదు.
అంటే అక్రమ సంబంధం గొప్ప.
అక్రమ సంబంధమే గొప్ప. ఎందుకంటే అక్రమ సంబంధం వాళ్ళు నిజంగా చెప్పుకుంటారు, వీలైతే వాళ్ళతో ఉంటారు, పడుకుంటారు, అవసరమైతే ఉంటారు, లేదంటే దెంగేస్తారు. ఈ ప్రేమ అనేది ఏంటంటే అన్ని విధాలుగా వాడుకు దొబ్బుతారు, తర్వాత వదిలేంగుతారు. ఎందుకు ప్రేమ?
దానికన్నా ముందే నిజం చెప్పుకోవడం బెస్ట్ అంటారు.
అంతే.
లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
పెద్దలు చూసిన పెళ్లి కరెక్ట్ అనుకుంటున్నాను నేను.
మరి పెద్దలు చూసిన పెళ్లి కరెక్ట్ అనుకుంటే అవి కూడా డివోర్స్ అవుతున్నాయి కదా చాలా మటుకు.
విడిపోవాలి, నాటకాలు దెంగాలనుకునే వాళ్ళు ఎట్టని విడిపోతారు.
ఒక పెళ్ళైన ఆయన మిమ్మల్ని లవ్ చేస్తున్నా అంటే మీరు ఒప్పుకుంటారా?
పెళ్ళైన ఆయన ఎందుకు ఒప్పుకుంటానండి? ఆల్రెడీ పెళ్ళం ఉంటది. ఒక ఆడదాని జీవితం నేను ఎందుకు నాశనం చేస్తా? ఎర్రా నాకేమన్నా?
ఆలోచిస్తారా అవతల ఆడదాని గురించి?
యా, నేను ఆల్రెడీ ఆడదాన్ని.
సో లక్కీ అంటే మేకప్ లేకపోతే బయటికి రాదంటారు, నిజమేనా?
మేకప్ లేకుండా బయటికి రానా అనేది అబద్ధం. నాకు అవసరం అనుకుంటే మేకప్ వేసుకుంటాను, అవసరం లేదంటే జస్ట్ లిప్స్టిక్, ఐబ్రోస్ అంతే.
ఆడదానికి మేకప్ ముఖ్యమా, మనీ ముఖ్యమా?
మనీ ఉంటేనే మేకప్ వస్తుంది, అది తెలుసుకో ఫస్ట్.
ఓకే, లక్కీ ఆంటీ అయితే సో బండి దింపేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా మటుకి నిజాలు చెప్పారు.
దించే ఫస్ట్.
దించాలంటే మా ఫాలోవర్స్ ఒక ఫ్లయింగ్ కిస్.
ఎందుకు కెమెరాలు పెట్టావు నువ్వు?
ఇక్కడ ఉంది చూడండి, చిన్నది కనిపిస్తుందా? ఇదే చిన్నది.
అరే ఇంతగానం ఏడిపిస్తావా శ్రీ విద్య, నీకు ఎంత నమ్మిన్నే నేను. ఇప్పుడు ఇదంతా వీడియో తీసి దొబ్బించుకున్నావా?
అవును, ఫ్లయింగ్ కిస్. అబ్బాయి కుర్రలకు ఒక ఫ్లయింగ్ కిస్ అందరికి.
అందరికి.
అమ్మాయిలు లవ్ చేయొద్దు బాబు, మీరు అమ్మాయిలు లవ్ చేయొద్దు.
అమ్మాయిలు సంకనాకించకండి అమ్మా, అప్పుడు లవ్ చేస్తారు.
అమ్మాయిలు లవ్ చేయొద్దు, ఆంటీలే లవ్ చేసుకోండి.
అమ్మాయిలు లవ్ చేస్తున్నారు వాళ్ళు. మీరే ఒక్కొక్క అబ్బాయిలు అంటున్నారు కదా, గిఫ్ట్లు అడుగుతారు, అవి అంటారు, ఇవి అంటారు, ఏదేదో అని ఏడిపిస్తున్నారు, పీకు తింటున్నారు అని అలా వాళ్ళే చెప్తున్నారు. మాకేం తెలుసు?
అడగడం తప్ప.
ఎందుకు అడుగుతారు? ఆడికి స్థాయికి మించను మీరు అడిగితే ఆడెక్కడి నుంచి తెచ్చేస్తాడు?
సర్లేండి, మీరు లక్కీ ఆంటీనే లవ్ చేయండి. లక్కీ ఆంటీకే ఫాలో చేయండి.
నన్నేం లవ్ చేయక్కర్లా, మీకు ఎవరు నచ్చితే వాళ్ళు లవ్ చేసుకోండి. నాకు లవ్కి నాకు అస్సలు సెట్ అవ్వదు, నాకు వద్దు కూడా.
ఓకే, ఇదే మా కెమెరా కనిపిస్తుందా?
బాయ్ అందరికి, హాయ్ కూడా. హాయ్ అండి, బాయ్ అండి.
Thank you so much.